హలో అండి, నమస్తే. ఈరోజు తోటకూర పులుసు చూపించబోతున్నాను. తోటకూరలో చాలా చాలా పోషకాలు ఉన్నాయి. ఎన్నో రకాల విటమిన్లు, ఖనిజాలు అవన్నీ కూడా ఉన్నాయి. మనకి రక్తహీనతని తగ్గిస్తుంది, ఎముకలు స్ట్రాంగ్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే కండరాలు బాగుంటాయి. దీనివల్ల కంటి ఆరోగ్యం చాలా బాగుంటుంది. శనగపప్పు కొంచెం నానబెట్టుకున్నాను. ఒక రెండు గంటల ముందే నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. Mulakkada ఒకటి తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. తోటకూర కూడా శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ కూడా ఒకటి తీసుకున్నాను. చింతపండు వాడట్లేదు నేను దీనికి. ఇప్పుడు నూనె వేసుకుని పోపు వేసుకుని, పోపు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని, వేగిన తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి ఇవన్నీ వేసి కొంచెం వేగనిచ్చాను. ఉల్లిపాయలు నూనెలో కొంచెం వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి కూడా వేసి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిలో కూడా మనకి ఎన్నో పోషకాలు ఉన్నాయి. ములక్కాయలో కూడా మనకి ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే విటమిన్ ఏ, విటమిన్ సి ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ప్రోటీన్ ఉంటుంది. శనగపప్పు నానబెట్టుకున్నది కూడా వేసేసుకుని ఒక నిమిషం వేగనిచ్చి తర్వాత మనం ఈ తోటకూర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకోవాలి. ఒక నిమిషం తోటకూరని కూడా మగ్గనిచ్చి ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని కొంచెం నీళ్లు పోసి మూత పెట్టి మగ్గించాలి. ఇది మగ్గేలోపుగా తోటకూర మనం మామిడికాయ తీసుకున్నాం కదా, పచ్చి మామిడికాయని చెక్కు తీసి సన్నగా తురిమేసి పెట్టుకోవాలి. ఈ మామిడికాయని ఈ తురుమంతా కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. టెంకతో పాటు వేసాను. టెంక కూడా చాలా చాలా Tasty గా ఉంటుంది. ఉప్పు కారం అవన్నీ కూడా దానికి పట్టి పెరుగన్నంలో నంచుకోవడానికి కూడా టెంక చాలా బాగుంటుంది. చాలా తొందరగా అయిపోతుంది, చాలా tasty ఇది. అలాగే మనకి రోగనిరోధక శక్తి కూడా ఈ తోటకూర వల్ల పెరుగుతుంది. గుండె ఆరోగ్యంగా ఉంటుంది, డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది, బరువు నియంత్రణలో ఉంటుంది. మన జుట్టు కూడా చాలా చాలా హెల్తీగా తయారవుతుంది. బియ్యపిండి ఒక స్పూన్ తీసుకుని కొంచెం వాటర్ తీసుకుని బాగా కలిపి ఆ బియ్యపిండి వాటర్లో కలిపిన దాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. కొంచెం చిక్కదనం అనేది వస్తుంది పులుసుకి దీనివల్ల. ఇష్టమైతే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు, ఆ పులుపు కొంచెం కంట్రోల్ అవుతుంది. నేను బెల్లం వేయట్లేదు. చాలా చాలా బాగుంటుంది ఇది. వేడివేడి అన్నంలో అప్పడాలు, వడియాలు, ఊరిమిరపకాయలు ఇలాంటివి ఏమన్నా వేసుకుని పక్కన తింటే చాలా Tasty గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఊరిమిరపకాయ నంచుకుని తింటూ ఉంటే వేడివేడి అన్నంలో సూపర్గా ఉంది. Thank you for watching.